ఈరోజు చూశాను, ఎంత ఆనందంగా ఉన్నానంటే ముప్పై రెండు మంది పెన్షన్లు చనిపోయారంట, చంపేశాడు. అంటే మనిషిలో ఇంగిత జ్ఞానం, బుద్ధి జ్ఞానం లేదు. ఇరవై లక్షల ఉద్యోగాలు నెలకు సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు. రెండోది మెగా డిఎస్సి పెడతా, పెట్టిన చరిత్ర నాది. పద్నాలుగేళ్లలో ఐదు ఎనిమిది డిఎస్సీలు పెట్టాను. జగన్మోహన్ రెడ్డి గిరిగిరి పడుతున్నవి ఐదేళ్లలో ఒక్క డిఎస్సి. ఇంకొక పక్క లక్ష ముప్పై వేల మంది ఉన్నారు. లక్ష ముప్పై వేల మంది ఎవరు? పంచాయతీ లెవెల్లో సచివాలయం. అదే నేను ముఖ్యమంత్రి అయితే ఒక్క నిమిషంలో ఆర్డర్ ఇచ్చి ఫస్ట్ డేనే మీ అందరికీ పింఛన్లు ఇంటి దగ్గరనే ఇచ్చేవాడిని. ఈరోజు చూశాను, ఎంత ఆనందంగా ఉన్నానంటే ముప్పై రెండు మంది పెన్షన్లు చనిపోయారంట, చంపేశాడు. అంటే మనిషిలో ఇంగిత జ్ఞానం, బుద్ధి జ్ఞానం లేదు.